భాజపాదే IPL కప్, హామీలతో మోసగించిన కాంగ్రెస్ లైసెన్స్ రద్దుకు ప్రజలు సిద్ధం. రాష్ట్రంలో 17 ఎంపీ సీట్లు గెలుస్తాం, బండి సంజయ్. నిన్న బండి సంజయ్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. భాజపాదే IPL కప్ అంటే ఒక క్రికెట్ స్టేడియం లాగా, అంటే క్రికెట్ ఆట లాంటిది రాష్ట్రంలో, దేశంలో అన్నట్టు ఇక్కడ డీటెయిల్ ఇవ్వడం జరిగింది. హామీలతో మోసం చేసిన కాంగ్రెస్ లైసెన్స్ రద్దుకు ప్రజలు సిద్ధం. అంటే గ్యారంటీలు ఇచ్చి మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. లైసెన్స్ అంటే వాటికి లైసెన్స్ రద్దు చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నాయి, మళ్ళీ మా కోటేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. సో డీటెయిల్ చూస్తే IPL cricket మాదిరిగానే దేశ రాజకీయాల్లో ఇండియన్ పొలిటికల్ లీగ్ నడుస్తుంది. ఒకవైపు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భాజపా జట్టు బరిలో దిగగా, మరోవైపు ఇండియా కూటమి పేరుతో పార్టీలన్నీ కలిసి జట్టుగా తలపడుతున్నాయి. కరీంనగర్ ఎంపీ భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. ఆ కూటమి ఓడించి మోదీ 400 సీట్లతో కేంద్రంలో మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నారని తెలిపారు. శనివారం కరీంనగర్లో నిర్వహించిన పార్లమెంట్ నియోజకవర్గ బూత్ విజయ సంకల్ప్ అభినవ్ సమావేశంలో ఆయన మాట్లాడారు. నిన్న ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో, దేశంలో జట్టుగా ఒక మోడీ గారి టీం ఒక జట్టు అయితే, రాష్ట్రంలో అన్ని పార్టీలకు సంబంధించిన పార్టీ నాయకులంతా కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈ రెండు ప్రధాన జట్ల మధ్య పోటీ జరుగుతుంది. కాకపోతే దేశంలో 400 సీట్లు గెలిచి మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు మోడీ గారు అని నిన్న సభలో బండి సంజయ్ గారు మాట్లాడడం జరిగింది. ఇకపోతే.